Bapatla railway station ఇది బాపట్ల జిల్లాకు అతిపెద్ద రెండవ రైల్వే స్టేషన్గా కొనసాగుతుంది. పెద్ద రైల్వే స్టేషన్గా చీరాల ఉంటే చీరాల స్థానం తర్వాత bapatla railway station ఉంటుంది. అయితే ఈ bapatla railway station జిల్లా కేంద్రం కావటంతో ఇక్కడ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలును నిలుపుదల చేయాలని ఢిల్లీలో railway board chairman Shri Satish Kumar గారిని బాపట్ల పార్లమెంటు సభ్యులు శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కలిసి సికింద్రాబాదు మరియు తిరుపతి మధ్య వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకి బాపట్లలో స్టాప్ ఇవ్వవలసిందిగా లెటర్ ఇవ్వటం జరిగింది. Bapatla railway station Bapatla జిల్లా కేంద్రమే అవటం కాకుండా ఇది బాపట్ల పార్లమెంటు స్థానం కూడా ఇక్కడే ఉండటం బాపట్ల రైల్వే స్టేషన్కు కలిసి వచ్చే అంశాలు చెప్పుకోవచ్చు. మన bapatla mp తెన్నేటి కృష్ణప్రసాద్ గారు కృషి పట్టుదలతో తప్పకుండా మన బాపట్ల రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ నుండి గుంటూరు మీదుగా తిరుపతి వెళ్ళే వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు బాపట్లలో నిలుపుదల చేస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు గత 15 సంవత్సరాల నుండి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ రైలుకు ఇక్కడ స్టాపింగ్ ఇవ్వవలసిందిగా గత 15 సంవత్సరాల నుంచి కోరుతూనే ఉన్నారు. ఇప్పుడైనా మోక్షం కలుగుతుందో లేదో చూద్దాం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.